హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఫోటోషాప్లో ఒక టెక్స్ట్కు ఏ విధంగా stroke అనేది ఇవ్వాలో ఈజీగా తెలుసుకుందాం. ఓకే, ఒక న్యూ షీట్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఈ విధంగా ఫైల్ పైన క్లిక్ చేసి న్యూ పైన క్లిక్ చేయండి. Then okay, ఈ విధంగా ఒక షీట్ అనేది ఓపెన్ అయింది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడం కోసం ఒక Text తీసుకుంటున్నాను. ఈ విధంగా టీ పైన క్లిక్ చేయండి. Then enter. Okay, ఈ విధంగా రైట్ క్లిక్ చేయండి. ఓకే, ఈ లేయర్ని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఇంకొక లేయర్ కావాలి అనుకుంటే కీబోర్డ్లో ఆల్ట్ ప్రెస్ చేసి మౌస్ బటన్తో లెఫ్ట్ బటన్ ప్రెస్ చేసి ఈ విధంగా తీసుకొని రావాలి. ఓకే ఫ్రెండ్స్, టెక్స్ట్కు ఏ విధంగా stroke అనేది ఇవ్వాలి. ఇప్పుడు ఈ Text ఏదైతుందో ఈ టెక్స్ట్కు మనం stroke ఇద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా మూవ్ టూల్ ఏదైతుందో మూవ్ టూల్ని సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ పైన ఉన్న లేయర్కు మనం stroke అనేది ఇవ్వాలి. ఈ విధంగా రైట్ క్లిక్ చేసి ఈ లేయర్ను సెలెక్ట్ చేసుకోండి. ఓకే, సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు టూల్ బార్లో లేయర్ అనే ఒక ఆప్షన్ ఉంది కదండి, లేయర్ పైన క్లిక్ చేయండి. ఓకే, లేయర్ స్టైల్ ఉంది, లేయర్ స్టైల్ పైన క్లిక్ చేసి ఇక్కడ stroke అనే ఒక ఆప్షన్ కనబడుతుంది, stroke పైన క్లిక్ చేయండి. లేయర్ స్టైల్కు సంబంధించిన డైలాగ్ బాక్స్ అనేది మనకు ఓపెన్ అవుతుంది ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, ఓకే, ఇక్కడ stroke ఉంది, ఇక్కడ స్ట్రోక్లో మనం యారో పైన క్లిక్ చేయండి. చేయగానే ఇక్కడ మనకు కలర్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఓకే, ఇది వచ్చేసి కలర్ అండ్ ఇది వచ్చేసి ఒపాసిటీ, ఇది వచ్చేసి సైజ్. ఓకే, ఫస్ట్ మనం కలర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు ఈ విధంగా క్లిక్ చేయడంతోనే డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ అనేవి మనకు కనబడతాయి. ఓకే, నచ్చిన కలర్ని మీరు ఎంచుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మనం తీసుకున్న Text కున్న కలర్కు ఏ కలర్ మ్యాచ్ చేస్తే బాగుంటుందో అది మీరు ఎంచుకోవాలి. ఓకే, నేను బ్లాక్ తీసుకున్నాను, then okay పైన క్లిక్ చేశాను. ఓకే, ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ మనకు కావాలి అనుకుంటే ఇక్కడ డ్రాప్ షాడో ఉంది, డ్రాప్ షాడో పైన క్లిక్ చేయండి. ఓకే, మీకు ఈ విధంగా కనబడుతుంది. Then inner shadow, inner shadow అంటూ లోపల మనకు చూడడానికి చాలా అందంగా కనబడుతుంది. ఓకే, అవుటర్ గ్లో, ఓకే, లేదంటే అవసరం లేదనుకుంటే తీసేయండి ఇన్నర్ గ్లో. ఓకే, then ఇవన్నీ కూడా ఒకసారి యారో పైన క్లిక్ చేయగానే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఓకే, ఓకే, టెక్స్చర్ పైన క్లిక్ చేయగానే మనకు కలర్ అనేది షేడింగ్ అయిపోతుంది ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, చూస్తారండి. ఓకే, దానికి అవసరం లేదనుకుంటే అవసరం లేదు. Then ఇక్కడ సైజ్ ఏదైతుందో సైజ్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడం కోసం నేను 10 ఇచ్చాను. ఈ విధంగా stroke అనేది హెవీ అయిపోతుంది. ఓకే, stroke హెవీగా అవసరం లేదనుకుంటే 3 or 4 లేదంటే 5 ఇవ్వండి, ఎనఫ్. ఓకే, నేను 4 ఇచ్చాను. ఓకే, 4 ఇచ్చేసి then okay పైన క్లిక్ చేశాను. ఓకే, మనకు stroke అనేది 4 ఉందండి.
Then shift Alt పైన ప్రెస్ చేసి లెఫ్ట్ బటన్తోని మౌస్ను ప్రెస్ చేసి ఈ విధంగా లాగండి. కావాల్సినంత పెద్దగా మనకు అవుతుంది. మళ్ళీ చిన్నగా కావాలి అనుకుంటే షిఫ్ట్ ఆల్ట్ పైన ప్రెస్ చేసి మౌస్ బటన్తో లెఫ్ట్ బటన్ని ప్రెస్ చేసి ఈ విధంగా స్మాల్గా చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల కీబోర్డ్లో షిఫ్ట్ ఆల్ట్ ప్రెస్ చేయడం వల్ల మనకు నాలుగు దిక్కులు కూడా సమానంగా వచ్చేస్తుంది. ఓకే, then enter పైన క్లిక్ చేయండి. ఓకే, ఇప్పుడు ఈ లేయర్ ఏదైతుందో ఈ లేయర్ను మనం సెలెక్ట్ చేసుకున్నాం. ఈ విధంగా రైట్ క్లిక్ చేసి లేయర్ పైన సెలెక్ట్ చేసుకోండి. ఓకే, కావాల్సినంత పెద్దగా చేసుకోండి ఈ విధంగా. ఓకే, ఈ కలర్ ఏదైతుందో ఫ్రెండ్స్, కలర్ చేంజ్ చేయాలనుకుంటే ఈ విధంగా టీ పైన క్లిక్ చేసి ఇది మొత్తాన్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ కలర్ నాకు ఆప్షన్ కనబడుతుంది మనకు, దీనిపైన క్లిక్ చేయండి. మీకు నచ్చిన కలర్ని మీరు ఎంచుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ బ్లాక్ ఉంది, బ్లాక్ తీసుకున్నా, then okay పైన క్లిక్ చేయండి. ఓకే, ఈ విధంగా బ్లాక్ వచ్చేసింది. సో బ్లాక్ మీరు ఏదైనా Stroke ఇవ్వాలి అనుకుంటే మళ్ళీ మూవ్ బటన్ పైన, మూవ్ టూల్ పైన క్లిక్ చేయండి. లేయర్ పైన క్లిక్ చేసి రైట్ క్లిక్ చేసి లేయర్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఫార్మేట్ బార్లో లేయర్ పైన క్లిక్ చేసి లేయర్ స్టైల్ పైన క్లిక్ చేయండి. ఓకే, then stroke పైన క్లిక్ చేయండి. ఈ విధంగా మనకు డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. మీకు నచ్చిన కలర్ని మీరు ఎంచుకోవచ్చు ఈ విధంగా. ఓకే, ఆల్రెడీ బ్లాక్లో వైట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, బ్లాక్లో చూడడానికి మనకు వైట్ అనేది చాలా బాగుంటుంది. కాకపోతే బ్యాక్గ్రౌండ్ అనేది ఆల్రెడీ వైట్ ఉంది మనం. ఓకే, ఆ బ్యాక్గ్రౌండ్ అనేది మనం చేద్దాం. ఇప్పుడు మనకి Text ఏదైతుందో Text మొత్తం కూడా బ్లాక్ కలర్లో ఉంది కాబట్టి సో Stroke అనేది మనం వైట్ ఇద్దాం. వైట్ సెలెక్ట్ చేసుకుని నేను ఓకే పైన క్లిక్ చేశాను. నేను ఇక్కడ Stroke వచ్చేసి 3 ఉంది కదా, 6 ఇద్దాం. ఓకే, కాస్త Stroke అనేది ఎక్కువ అయిపోతుంది. Then okay పైన క్లిక్ చేద్దాం. లేదు ఇక్కడ ఇన్నర్ గ్లో కావాలనుకుంటే ఇన్నర్ గ్లో పైన క్లిక్ చేయండి అండ్ టెక్స్చర్ పైన కూడా క్లిక్ చేయండి, స్టైల్గా వచ్చేస్తుంది. ఓకే, then okay పైన క్లిక్ చేద్దాం. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఏదైతుందో బ్యాక్గ్రౌండ్ని చేంజ్ చేయాలి కాబట్టి బ్యాక్గ్రౌండ్ ఉన్న లేయర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. Then background పైన ఈ విధంగా రైట్ క్లిక్ చేయండి, బ్యాక్గ్రౌండ్ వస్తుంది. దీనిపైన లెఫ్ట్ బటన్తోని సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఇవన్నీ కూడా మనకు సైడ్కు కనబడతాయండి ఫ్రెండ్స్. ఇక్కడ లేయర్ బాక్స్ ఏదైతుందో ఇక్కడ మనకు కనబడుతుంది. ఈ కలర్ చేంజ్ చేయాలి కాబట్టి ఇక్కడ పెయింట్ సింబల్ ఉంటుంది, పెయింట్ పైన క్లిక్ చేయండి. ఓకే, పెయింట్ సింబల్ వచ్చింది. Then ఈ విధంగా క్లిక్ చేయడంతోనే ఇదంతా కూడా బ్లాక్ అయిపోయింది. ఓకే, దీనికి సంబంధించిన కలర్ బాక్స్ ఎక్కడ ఉంటుందంటే ఇదే టూల్ బాక్స్లో ఇక్కడ మనకు రెండు కనబడుతున్నాయి. పైన బ్లాక్ ఉందండి, బ్లాక్ పైన క్లిక్ చేయండి. ఓకే, ఈ పైన ఉన్న బాక్స్ మీద క్లిక్ చేయగానే మనకు నచ్చిన కలర్ను మనం ఎంచుకోవచ్చు. ఇక్కడ ఎల్లో ఉంది, ఎల్లోకి సంబంధించి ఎల్లో కానీ ఏదైనా. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఎల్లో తీసుకుందాం. నేను ఓకే పైన క్లిక్ చేయండి. నేను మళ్ళీ ఒకసారి లెఫ్ట్ బటన్తో ఈ విధంగా క్లిక్ చేయండి, మొత్తం కూడా మనకు ఎల్లో వచ్చేస్తుంది. ఓకే, telugu అని కాదు ఏ లాంగ్వేజ్లో కూడా మీరు ఇచ్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్లో ఒకసారి చూద్దాం. ఫస్ట్ టీ పైన క్లిక్ చేయండి. ఈ విధంగా ఫాంట్ వచ్చేసి ఇంగ్లీష్లో ఫాంట్ అనేది మనం ఇంపాక్ట్ తీసుకుంటే చాలా బాగుంటుంది, ఇంపాక్ట్ అనే ఫాంట్. ఓకే, then నా ఛానల్ పేరు వచ్చేసి ura అండ్ కలర్ అనేది ఆల్రెడీ ఇక్కడ మనకు ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో కూడా ఎల్లో ఉంది ఫ్రెండ్స్, అండ్ ఇక్కడ కూడా ఎల్లో ఉంది కాబట్టి మనకు ఆ ఫాంట్ అనేది కనబడట్లేదు. ఓకే, నేను ఇదంతా సెలెక్ట్ చేసుకున్నాను. Then background colour పైన సెలెక్ట్ చేసి నేను బ్లాక్ అనేది చూజ్ చేసుకున్నాను. Then okay పైన క్లిక్ చేయండి. ఓకే, చూడండి URATECH. Okay, URA tech అనేసి నేను తీసుకున్నాను. ఇంకా కాస్త స్మాల్గా తీసుకోవాలి. ఓకే, షిఫ్ట్ ఆల్ట్ ప్రెస్ చేసి మౌస్ బటన్తో లెఫ్ట్ బటన్తో ప్రెస్ చేసి then enter పైన క్లిక్ చేయండి. ఓకే ఓకే, ఇది కూడా Stroke చేంజ్ చేయాలనుకుంటే మళ్ళీ లేయర్ పైన క్లిక్ చేయండి, లేయర్ స్టైల్ పైన క్లిక్ చేయండి and stroke. So colour overlay అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో కలర్ మొత్తం కూడా మనకి ఏదైతే Text ఉందో Text లోపల కలర్ అనేది నిండిపోతుంది. ఓకే, ఇది చాలా వరకు మనకు యూట్యూబర్స్ కానీ కాదు ఎక్కడైనా కూడా మనకు ఉపయోగపడుతుంది. telugu అయినా హిందీ అయినా ఇంగ్లీష్ అయినా ఏ లాంగ్వేజ్ అయినా సరే ఫోటోషాప్లో మనం Stroke అనేది చాలా చూడడానికి చాలా అందంగా మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ నుంచి మన ura tech channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.